నిన్న జరిగినటువంటి సోషల్ మీడియా జర్నలిస్టులపై విరుచుకుపడ్డటువంటి సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు మనం ఒక్కసారి గమనించే ప్రయత్నం చేద్దాం.
పత్రికా సమావేశాలకు కూడా ఎవడు పడితే వాడు లోపలికి వచ్చేసి మీకంటే ముందుగాల ముందర కుర్చీలో కూర్చుంటాడు. ఇంతకుముందు నేను చూసినాను, ఒక పదిహేను సంవత్సరాల క్రితం నేను ప్రజాప్రతినిధిగా ఎన్నికైనప్పుడు పత్రికా సమావేశాలు పెడితే సీనియర్ రాంగ్ అనే సీనియర్ జర్నలిస్ట్ ఏ పేపర్ అయినా ఉండదు, లేకపోతే ఏ టీవీ అయినా ఉండదు. జూనియర్స్ ఎవరైనా ఉంటే సీనియర్స్ వస్తే ముందర సీట్లో కూర్చున్న వాళ్ళు కూడా లేచి వాళ్ళకి సీట్ ఇచ్చి వెనక్కి వెళ్ళి కూర్చున్న వాళ్ళు, ఒకవేళ సీట్ లేకపోతే పక్కకు నుంచొని నోట్ చేసుకునేది. ఒక బాధ్యత, ఒక గౌరవం, ఒక మర్యాద. వాళ్ళ యాజమాన్యాలు ఎవరున్నా జర్నలిస్ట్ జర్నలిస్టుని ఒక గౌరవించుకునే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా దెబ్బతిన్నది. వాడు ఖాళీగా ఉంటాడు కాబట్టి మూడు గంటల ముందే వచ్చి ముందర కుర్చీలో కూర్చుంటాడు, కాలు మీద కాలు వేసుకొని. వారికి ఆ వచ్చిన సీనియర్ జర్నలిస్ట్ వాళ్ళ జీవితాన్ని మొత్తం జర్నలిజం కలిపిండ్రు. వాళ్ళు సిన్సియర్గా ప్రజా సమస్యల్ని విశ్లేషించడానికి, పరిశోధనలు చేయడానికి వాళ్ళ జీవితాన్ని, ఆరోగ్యాన్ని పణంగా పెట్టి, కుటుంబాలను కూడా పణంగా పెట్టి ప్రజల సమస్యలను తెలుసుకోవడానికి ఎక్కడెక్కడనో మారుమూల ప్రాంతాలకు వెళ్ళి రోజుల కొద్దీ ప్రజలలో మమేకమై ఆ సమస్యల్ని తెలుసుకొని వాళ్ళు రాసిందన్న సంగతి, పాలకులు చేస్తున్న తప్పులను పట్టుకోవడానికి నిరంతరం శ్రమించి విశ్లేషించి మన ప్రాంతంలో జరిగిన విద్యుత్ తలొంచుకుంటలేవేందా.
రైట్, ఇదే అంశం మీద నిన్న జరిగినటువంటి వాట్సాప్ మీడియా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ అంతా కూడా ఆ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, స్వతంత్రంగా పనిచేసేటువంటి ప్రతి ఒక్క జర్నలిస్ట్ కూడా నిన్న ఏకమైనటువంటి పరిస్థితి. అదే సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో అక్కడే మాట్లాడినటువంటి సీఎం రేవంత్ రెడ్డి మీద తను వాళ్ళు చేసినటువంటి ఒక బహిర్గతంగా ఒక ప్రచారం ఏదైతే ఉందో అది దాన్ని అడ్డుకట్ట వేయాలంటూ తనకు చెంప మమ్మల్ని ఎట్లా పలగొడతావు, మిమ్మల్ని వీపు మీద గుద్దేటువంటి రోజులు దగ్గరలో రానున్నాయంటూ కూడా అక్కడంతా కూడా నిన్న సోషల్ మీడియా వారియర్స్ కావచ్చు, యూట్యూబర్లంతా కూడా చెప్పినటువంటి పరిస్థితి. దానికి సంబంధించినటువంటి న్యూస్ ఇది. నిన్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఏదైతే తన ట్వీట్ ద్వారా ఒక సోషల్ మీడియా వారియర్లకు ఒక వాళ్ళకు అండగా నిలుస్తున్నటువంటి మనకు చూడవచ్చు. ప్రజల కోసం సామాజిక బాధ్యతతో పనిచేస్తున్నటువంటి సోషల్ మీడియాను పాలకులు గౌరవించాలే తప్ప అనుమానించడం సబబు కాదు. తెలంగాణ సమాజ ఆకాంక్షల మేరకు మాత్రమే సోషల్ మీడియా మొదటి నుంచి తన శక్తి కొద్దీ పనిచేస్తూనే ఉంది. నిబద్ధతతో పనిచేసే సోషల్ మీడియా జర్నలిస్టులకు నా యొక్క మద్దతు ఎప్పుడు ఉంటుందని చెప్పేసి కూడా వాళ్ళకు మద్దతు ప్రకటించినటువంటి పరిస్థితి. సోషల్ మీడియా జర్నలిస్టులను దూరం పెట్టాలంటూ ప్రధాన మీడియా వారిని ఎగ్గ ఎగదోయడం ముమ్మాటికి విభజించి పాలించడమే. ఇలాంటి కుటిల పన్నాగాలకు తెలంగాణ సమాజం సహించబోదు అంటూ కూడా ఒక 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 సపోర్టివ్గా చేసినటువంటి ట్వీట్ ఇది. ఆ యొక్క ట్వీట్లో మనకంతా తెలుస్తూ ఉన్నది. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల మీద ఏ ఒక్క బ్రాండ్లో ఉన్నటువంటి శాటిలైట్ మీడియా కావచ్చు, అక్కడ పని చేయనక చేయనప్పటికీ సోషల్ మీడియాలో వారియర్స్ అంతా కూడా అక్కడ క్షేత్రస్థాయిలో వెళ్ళి ఆ యొక్క సమాజాన్ని మేలుకొల్పేటటువంటి సమస్యల మీద పోరాడుతున్నటువంటి సోషల్ మీడియాను మీరు విభజించి పాలించడమే, లేదంటే వాళ్ళకు డైవర్ట్ చేయడమే, లేదంటే వాళ్ళకు డిఫరెన్షియేట్ చేయడమే ఎంతవరకు మంచిది అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే నా యొక్క మద్దతు మీకు ఎప్పుడు ఉంటుందని, మీ యొక్క కేవలం సోషల్ మీడియాలో వారు పనిచేస్తున్నటువంటి, అంటే మనకు కూడా సోషల్ మీడియా వారియర్స్ ఉంటారు, మనకు కూడా పనిచేసేటువంటి టీం ఉంటారు. కాకపోతే వాళ్ళు ఏ విధంగా విరుద్ధంగా చేయరు. వాళ్ళు కేవలం ప్రజల ఆకాంక్ష మేరకు, ప్రజల స్వేచ్ఛ మేరకు, ప్రజల యొక్క సమాధానాలు కావచ్చు, ప్రజల యొక్క అక్కడ ఉండే ప్రాబ్లమ్స్ వెలికి తీసే క్రమంలో వాళ్ళు పెంచేస్తారు తప్ప ఏ ఒక్కటిగా వాళ్ళకు స్వతంత్రంగా ఉండే అభ్యర్థి ఏది ఉన్నా కూడా తనకు కావాల్సింది చెప్తుంటాడు తప్ప ఏ ఒక్క పార్టీకి కుమ్మక్కాడని చెప్పేసి కూడా తనకు చెప్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా సోషల్ మీడియా పాలకులను గౌరవించాలి తప్ప అనుమానించడం సబబు కాదు అని కూడా ఒక మంచి ట్వీట్ అయితే చేశారు. నిన్న జరిగినటువంటి అక్కడంతా మాట్లాడి ఈ యొక్క పూర్తి మద్దతు మాకు ప్రకటిస్తాం, మా యొక్క మద్దతు మీతోనే ఉంటామన్నట్టు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తన అన్న అయినటువంటి అక్కడ మంత్రి ఉన్నప్పటికీ తనకు మంత్రి పదవి రాలేదంటూ కూడా కొన్ని సందర్భాల్లో కాంగ్రెస్ మీద విరుచుకుపడ్డం, అదేవిధంగా నీ యొక్క ఇలాకా కాదు, నీ యొక్క కేర్ టేకర్ కాదు, తెలంగాణ రాష్ట్రానికి సీఎం ఎవరు కావాలో మేము కాదు నిర్ణయించేది, నువ్వు కాదు నిర్ణయించేది, ప్రజలు నిర్ణయిస్తారు, ఢిల్లీ నిర్ణయిస్తారు అని చెప్పేసి ప్రతిసారి ఒక సోషల్ మీడియా ట్రెండ్లో అవుతున్నటువంటి తాను తనకు స్వేచ్ఛాయుతంగా తన వాక్ స్వాతంత్రాన్ని వినియోగించుకొని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎప్పటికెప్పుడు కూడా చైతన్యవంతంగా ట్వీట్ చేస్తూ ఉంటారు. ఇదే క్రమంలో సోషల్ మీడియాలో జరిగినటువంటి అవమానాలను మిమ్మల్ని ఎట్లా కొడతారు, మిమ్మల్ని అంటే ఎట్లా విభజించి పాలించడమే అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ఎన్నోసార్లు చెప్పాడు, తన సీఎం పదవి రాకముందు ఆ యొక్క సోషల్ మీడియాలో వారియర్సే పనిచేస్తున్నారు, main stream media, live stream media, లేదంటే శాటిలైట్ మీడియా అంతా కూడా ఆ యొక్క పార్టీలకు అమ్ముడుపోయిందని చెప్పేసి పదే పదే ఆ చెప్పినప్పటికీ ఆ యొక్క మాటలు మీకు గుర్తు రావా అంటూ కూడా సోషల్ మీడియా వారియర్స్ ఇప్పటికే చెప్పినటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో సోషల్ మీడియా వారియర్స్ వాళ్ళ బలం ఏందో, వాళ్ళ బలహీన ఏందో ఏందో మొన్న సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో అదే ఆ ప్లేస్లో రాజు అటు ఆ రేవంత్ రెడ్డి చెప్పిన తర్వాత అదే ప్లేస్లో వాళ్ళు మీటింగ్ పెట్టుకోవడం, సోషల్ మీడియా వారియర్స్ అంతా దగ్గర అవ్వడం, అక్కడంతా కంక్లూడ్ చేసి వాళ్ళు మాట్లాడడం, అదే విధంగా రచ్చ జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి ట్వీట్ ఇది. ఇదే కాకుండా అంత ముఖ్యమైనటువంటి సోషల్ మీడియాను మీరు పట్టుకొని ఎలా అట్లా చెంపపల కొడతారు, లేకపోతే వాళ్ళు పని పాట లేని వాళ్ళు, లేకపోతే ఏబీసీలు రావు, ఓనమాలు రావు, ఆలు రావు అంటూ ఒక పేజీ రాదు, ఏదో పిచ్చి రాతలతో భ్రష్టు పట్టిస్తున్నారు, ఆ సంస్థను గౌరవించట్లేదు, పెద్ద సంస్థలకు చిన్న సంస్థలకు సీనియర్ జూనియర్ అని గౌరవించట్లేదు అని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి అవును రేవంత్ రెడ్డి గారు, నకిలీ జర్నలిస్టులు సమాజంలో ఉన్నారు, వాళ్ళకి వెలికి తీసి వాళ్ళను అరికట్టే ప్రయత్నం చేయాలి తప్ప అదే ప్యాషన్గా అదే తెలంగాణ రాష్ట్రం కోసం కూర కొట్లాడినటువంటి ఆ జర్నలిస్టులు ఇప్పుడు స్వతంత్రంగా అంటే ప్రముఖమైనటువంటి ఆంధ్ర ఛానల్లో పనిచేసి ఆ ఆంధ్రుని కింద మేము ఎందుకు పనిచేయాలంటే తర్వాత విన్ డిసైడ్ అయిన తర్వాత సోషల్ మీడియాలో వాళ్ళ ప్లాట్ఫామ్ ఎంచుకొని దాదాపు ఆ పొట్టను కట్టుకొని మరి వాళ్ళను రోజు రోజుకు ఏ ఛాయో గంజో తాక్కుంటా వాళ్ళకు ఎటువంటి శాలరీస్ లేకుండా ఎటువంటి ఓన్లీ కేవలం యూట్యూబ్ రెవెన్యూ మీద ఆధారపడినటువంటి జర్నలిస్టులకు ఎదుగుతుంటే ప్రశ్నిస్తుంటే మీకు ఎందుకు అంత హింస అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఆ యొక్క అసూయ, వాళ్ళకు హింస పెట్టేటువంటి అసూయ మీకు ఎందుకు, ఆ యొక్క అసూయ మానుకోవాలంటూ కూడా అనేక జర్నలిస్టులు కావచ్చు, అనేక సోషల్ మీడియా జర్నలిస్టులు అయితే కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. తనకు చేసినటువంటి కమెంట్ ఇది. అయితే రాజగోపాల్ రెడ్డి ఉన్నప్పుడు కోమటిరెడ్డి అయితే ఉన్నారు, దానికి సంబంధించినటువంటి పూర్తి మద్దతు కూడా మేము మీకు కల్పిస్తాం, ఆ యొక్క మద్దతు ఉంటుంది. ఏమైనా సెక్యూర్ ఏమైనా అవసరాలు ఉంటే కూడా, ఏమైనా విషయాలు ఉంటే మమ్మల్ని ప్రశ్నించవచ్చు, మమ్మల్ని చేయొచ్చు. కాకపోతే కాకపోతే కేవలం ఒక దాని మీదనే భజన కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు మా యొక్క పాలకుల మధ్య పనిచేయాలంటూ కూడా తన యొక్క ట్వీట్ ద్వారా సోషల్ మీడియా జర్నలిస్టులకు మద్దతు ప్రకటించడం అయితే జరిగింది. దీని మీద ఎవరు ఏం రియాక్ట్ అవుతారు? అదేవిధంగా సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారియర్స్ అంతా కూడా ఈ యొక్క ట్వీట్ని స్క్రీన్ షాట్ తీసుకుంటూ thank you Komatireddy గారు అని చెప్పేసి కూడా ట్రెండ్ అవుతూ ఉన్న విషయం మనకంతా కూడా తెలిసినటువంటి విషయం.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.